ఈ ప్రపంచం నమ్మశక్యంగా లేదు. నేను అనేది ఏంటంటే, మీరు భగవానునిపై నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. ఎప్పుడైతే మీరు భగవానునిపై విశ్వాసాన్ని పెంచుకుంటారో, నమ్మకాన్ని పెంచుకుంటారో, అప్పుడు జీవితంలో ఎదురయ్యేటటువంటి ఘర్షణ వల్లే కలిగేటటువంటి భయం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. భగవానుడు ఎప్పుడు కూడా మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయడు, మీ యొక్క నమ్మకానికి విశ్వాసఘాతుకం కలిగించడు, మీ యొక్క విశ్వాసాన్ని తికమక పెట్టడు. అప్పుడు చూడండి ఏం జరుగుతుందంటే, జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి ఎంత పెద్ద సమస్య అయినా సరే, కష్టమైనా సరే, దానిని మీరు సులభంగా ఎదుర్కొంటారు, పరిష్కరించుకుంటారు మరియు విజయం కూడా సాధిస్తారు.